నమస్కారం అండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. రావణుడు దేవుడా? నిజం చెప్పాలంటే అసలు వీళ్ళు మన దేశంలోనే పుట్టారా? ఎక్కడ పుట్టారు? ఎక్కడ చేశారు? ఒకసారి ఈ వీడియో చూడండి.
మనువాడి కడతాం నీకు మోరారి మనువాది, మోరారి మనువాది, మోరారి మనువాది. జై భీమ్, జై రావణ. ఏ ఉన్నాయైతే ఫస్ట్ సోషల్ మీడియాలో మూత.
సో సోషల్ మీడియాలో మోతం వగడానికి కోసము రావణాసురుణ్ణి దేవుని చేసేసారండి వీళ్ళు. రాముణ్ణి రాక్షసుని చేసేసారు. అసలు మనువాదులు ఎవరో వీళ్ళకి తెలుసా? మనుస్మృతి అంటే ఏంటిదో తెలుసా? అసలు మనుస్మృతి ఎప్పటిదండి? ఎస్ అండి. కృతేతు మానవా ప్రోక్త త్రేతాయాం గౌతమ స్మృతి దాప ద్వాపరే శంఖలిఖితౌ కలౌ పరాశర స్మృతి అని మనకు భాష్యకారులు చెప్తా ఉన్నారండి. కృతేతు మానవ ప్రోక్త, కృతయుగంలో మనుధర్మం ఉంది. కృతయుగం అంటే ఎప్పుడండి? శ్రీరాముని కంటే ముందు కాలం కృతయుగం. త్రేతాయాం గౌతమ స్మృతి, త్రేతాయుగంలో గౌతమ్ అంటే శ్రీరాముడు పరిపాలించినప్పుడు గౌతమ స్మృతి. అంటే మానవ మనుస్మృతి ఎప్పటిదండి? శ్రీరాముని కంటే ముందరిది. కృతయుగం అంటే శిబి చక్రవర్తి, హరిశ్చంద్రుడు ఆ కాలం లోపలిది. ద్వాపరే శంకరి లిఖితవు, రాముని కాలంలో గౌతమ స్మృతి, శ్రీకృష్ణుని కాలంలో శంఖలిఖిత స్మృతి, కలౌ పరాశర స్మృతి, ఇప్పుడు కలియుగంలో పరాశర స్మృతి. మరి ఎక్కడ మానవ మనుస్మృతి ఎవరు వాడుతూ ఉన్నారండి? వీళ్ళకి ఎవరు చెప్పారు మనుస్మృతి వాడుతున్నారని? అసలు మనుస్మృతి అంటే ఏంటిదో తెలియదు వీళ్ళకి. దాన్ని ఒకసారి చదువు ఉండదు. పొట్ట చీరితే ఒక అక్ష శ్లోకం రాదు. శ్లోకం వచ్చినా దాని మీనింగ్ తెలియదు. అసలు మనువాదులు బ్రాహ్మణులు బ్రాహ్మణులు అంటారు. ఏ ఒక్క బ్రాహ్మణుడైనా ఇంతవరకు సోషల్ మీడియాలో నేను మనువాదిని అని చెప్పుకున్నాడా? ఏ తిరుపతి పూజారులు చెప్పారా? శ్రీశైలం పూజారులు చెప్పారా? లేకపోతే వేములవాడ పూజారులు చెప్పారా? ఎక్కడి పూజారులు చెప్పారు? ధర్మపురి పూజారులు ఎవరైనా చెప్పారా? ఎక్కడా ఎవరూ చెప్పలేరు. మరి ఎట్లా ఈ దేవి, కదిరే కృష్ణ, కంచ ఐలయ్య వీళ్ళందరూ కూడా ఎలా తయారైపోయారంటే ఏమనంటే మను మనువాదులు మనువాదులు. అసలు ఖచ్చితంగా కూర్చోండి మనువాదులు ఎవరమ్మా అని అడిగితే వీళ్ళకు ఒక్క ఆన్సర్ వీళ్ళ నోటి నుంచి రాదు. ఖచ్చితంగా అడిగే వాళ్ళు లేరు. ఈ వీళ్ళు కూడా ఎలాంటి వాళ్ళని కూర్చుండబెడతా ఉన్నారండి ఎక్కడ చెప్పండి? సబ్జెక్ట్ లేని వాళ్ళను ఉన్నారండి, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అలా కూర్చోబెడుతున్నారు, సబ్జెక్ట్ తెలియని వాళ్ళని కూర్చోబెడతా ఉన్నారు. ఖచ్చితంగా ఖచ్చి సబ్జెక్ట్ ఉన్నవాడు కూర్చుంటే వీళ్ళ పండు పగిలిపోతుంది. కదిరి కృష్ణది, కంచ ఐలయ్యది, దేవి గారిది. ఏమనంటే మనువాదులు. ఎవరు మనువాదులు? ఒక విషయం చెప్తున్నానండి. సో మనుచరిత్ర మీద, మనుస్మృ సారీ మనుస్మృతి మీద ఏ రాజులు పరిపాలించారు? మన ఎక్కడన్నా పరిపాలించినట్టుందా? ఎక్కడి నుంచి తీసుకుందామండి? ఓకే, శుద్ధోదను నుంచి తీసుకుందాం, బుద్ధుని నుంచి. శుద్ధోదనుడు ఎక్కడైనా చెప్పాడా? గౌతమ బుద్ధుడు మా నాయన శుద్ధోదనుడు ఏ కానీ గౌతమ బుద్ధుడు కానీ వాళ్ళ సంతతి వాళ్ళు ఎవరైనా కానీ మేము మనుచ మనుస్మృతి ఆధారంగా పరిపాలించారు మా వాళ్ళు అని చెప్పారా? పోనీ అశోకుడు, బింబిసారుడు చెప్పారా మేము మనువ మనుస్మృతి ఆధారంగా పాటించాలమని రాజ్యం చేస్తానని? పోనీ శ్రీకృష్ణదేవరాయలు, శివాజీ, రాణా ప్రతాప్, రుద్రమదేవి ఎవరు ఈ మనుస్మృతి ఆధారంగా రాజ్యం చేశారు? ఎవరైనా ఎప్పుడైనా సోషల్ మీడియా కానీ నేను ఈ మనువాదాన్ని పాటిస్తున్నానని ఎవరైనా చెప్పారా? మనువాదులు మనువాదులు అంటారు. వీళ్ళకు ఏదీ తెలియదు, ఏది పట్టుకోదు. ఒకటి పట్టుకున్నారు, అందరిదో దారైతే అలిపిరికుట్టదో దారు అన్నట్టు అందరూ పట్టుకున్నారు. అంతే ఎందుకండి, ఇప్పుడు డెబ్బై ఏళ్ళు పరిపాలించింది మా స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్. కాంగ్రెస్ ఎప్పుడైనా మేము మనుధర్మశాస్త్రానికి అనుగుణంగా పరిపాలిస్తామని చెప్పారా? పోనీ బీజేపీ వాళ్ళు కూడా మేము మనుధర్మశాస్త్రాన్ని అనుగుణంగా పరిపాలిస్తున్నామని చెప్పారా? ఏందో ఏమో అర్థమే కాదండి వీళ్ళది. సరే, నేను ఎప్పుడూ మీకు చెప్పుకుంటున్నాను, ఈ ద అసలు ఎవరు కానీ ఇదంతా తప్పు తప్పు తప్పు, ఈ మనుధర్మ శాస్త్రాన్ని కాలబెడుతున్నారు. నేను చెప్తున్నానండి, ఆల్రెడీ రెండు మూడు ఎపిసోడ్లు చేశాను నేను మనుస్మృతి మీద. చా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను చేసిన వీడియోలు మీకు చేయబోయే వీడియోలు వస్తాయి, ఇంకా చెయ్యాలి, దాన్ని డిక్టేషన్ చేసుకుంటున్నాను మొత్తం మనుస్మృతిని. అది అయిపోయినా కొద్దీ నేను వీడియోస్ చేసుకుంటూ పెడతాను. నేను మీకు నేను మిమ్మల్ని కోరుకున్నది ఒకటి, ఒక ఐదుగురికి షేర్ చేయండి. మిమ్మల్ని నేను కోరుకునేది ఒకటి, ఒక ఐదుగురికి మాత్రం షేర్ చేయండి. ఇంకా ఒకటి అండి, రావణాసురుడు ఈ ఈ దేవుడు ఎలా అవుతాడు? మొన్న ఇక్కడనే సిద్దిపేట దగ్గర నంగునూరు అని చెప్పి శ్రీరాముని దా దహనం చేశారంట. వెళ్ళారులేండి మన వాళ్ళు అందరూ వెళ్ళారు, శివశక్తి వాళ్ళు వెళ్ళారు, చాలామంది వెళ్ళారండి. పేర్లు చెప్తే లిస్ట్ అయిపోతుంది. మాదే మావాడు ఇంకా ఎలా చెప్పాలి అర్థమైతే లేదు. కొందరు మా వాడిని కాల్చొద్దు అని అడుగుతున్నారు. రావణుడు వీళ్ళ వాళ్ళు ఎట్లయితారండి? మన దేశం వాడా అండి రావణుడు? మన దేశం స్త్రీని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, సీతను ఎత్తుకుని పోయి లంకలు పెట్టాడని ఏమైనా చేశాడా అని అడుగుతారు దేవి ఉమ లాంటి వాళ్ళు కొంతమంది. ఏమ్మా, ఏదైనా ఆడపిల్లల్ని తీసుకొని వెళ్ళి వారం రోజులు ఎవడైనా కిడ్నాపరు వాడి ఇంట్లో పెట్టుకొని ఎంతో బాగా చూసుకొని రోడ్డు బి బిర్యానీ పెట్టి తర్వాత వారం రోజులు పంపించిన తర్వాత అబ్బో వాడి కిడ్నాపర్ ఎంత మంచోడో, మా అమ్మాయిని ఎంత బాగా చూసుకున్నారో, పోలీసులు మళ్ళీ ఏమనకండి అని మా ఇంటికి తీసుకుపోయి వారం రోజులు పెట్టుకొని సాస్తామంటారా అండి? మీ దగ్గరికి వస్తే ఒక న్యాయము, టీవీల ముందు కూర్చుంటే ఒక మాట, బయటికి వచ్చి ఒక మాట. ఏం ఫెమినిజం ఫెమినిజం ఫెమినిజం? ఇంట్లో ఏం చేయట్లేదా? భార్యాభర్తలు కలిసి సమ పిల్లల్ని సాధట్లేదా? ఏం ఫెమినిస్టులమ్మా మీరు? రాముడు దేవుడు, రావణాసురుడు రాక్షసుడే, రావణాసురుడు రాక్షసుడే. అంతేకాదండి, ఇంకా కొద్ది రోజులు పోయారనుకోండి, వీళ్ళు దుర్యోధనుణ్ణి కూడా దేవుడు అంటారు, హిరణ్యకాక్ష హిరణ్యాక్షులను కూడా దేవుళ్ళు అంటాడు. ఆల్రెడీ నరకాసురుణ్ణి ఇది మా జాతి మూలజాతి మూలజాతి అన్నారు, రావణాసురుడిని మూలజాతి వాడు అంటున్నారు. మూలజాతి వాడు ఎక్కడ మూలలో ఉన్నాడండి? ఆయన రావణ లంకలో ఉంటే లంక ఎక్కడ ఉంది? లంక నుంచి కోసల వరకు దాని అది దక్షిణంలో లంక ఉంటే ఉత్తరంలో కోసల దాని ఎడ్జి, దాని పరిధి ఆ లోపలనే ఉంది. ఇంకో అయితే కదిరి కృష్ణ అయితే మొత్తం ఈ రాష్ట్రాలన్నింటి లోపల కూడా ఉన్నాడు, తీర ప్రాంతం లోపల కూడా ఉన్నాడు. ఈయనేమో తవ్వి చూసినాడేమో ఈ కదిరి కృష్ణ. సో జనస్థానం అంటారండి రావణుంది. జనస్థానం ఎక్కడుంది? దక్షిణంలో లంకాపట్టణం, ఉత్తరంలో కోసల రాజ్యం ఉంది. మరి ఇంకా చూడండి మీరు, మరి మీరు కనుక చూసుకున్నట్టయితే విభీషణుడు స్వయాన రావణునికి తమ్ముడే కదా. రాముడు రావణుడు రాక్షసుడు అని చెప్పేసే కదా సీతను అప్పచెప్పమన్నా కానీ చెప్పకుంటేనే కదా ఇక్కడికి వచ్చింది, రాముని దగ్గరికి వచ్చి శరణు వచ్చింది. తర్వాత ఆరు నెలలకు ఒకసారి లేచి తిని పడుకునేటువంటి కుంభకర్ణుణ్ణి కూడా నిద్ర లేపితే అంత నిద్రలో కూడా అతను రావణునికి ఏం చెప్తాడండి? సీతను అప్పగించి శరణు పోవడం అంటాడు. నీ అన్నగా నేను ఆజ్ఞాపిస్తున్నంతేనే తర్వాత వచ్చేసి రాముని చేతిలో చచ్చిపోతాడా లేదా? ఎవరైనా పోని మండోదరి అయినా కానీ రావణాసురుణ్ణి ఒప్పుకున్నదా? ఎవరూ ఒప్పుకోలేదే. రావణాసురుడు ఎలా దేవుడైతాడు? ఈ మూర్ఖులకు ఎట్లా తెలుస్తుంది? వీళ్ళు ఎట్లా సోషల్ మీడియా వాళ్ళు ఎట్లా కూర్చోబెట్టి వాళ్ళను అడిగిస్తూ ఉంటారు? కేవలం డబ్బుల కోసం అమ్ముడు పోవడమేనా? సర్వే జనా సుఖినో భవంతు, సర్వస్త సన్మంగళాని భవంతు. జై శ్రీరామ్. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే అందరికీ లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీటి మీద కూడా చేస్తున్నానండి. వీళ్ళు ఎవరెవరైతే దేవతలు దేవతలు మా మూల విరాట్టు అంటున్నారో వాళ్ళందరి మీద వాళ్ళదంతా కూడా హిస్టరీ అంతా తీస్తున్నాను. సో మీరు నాకు చేయవలసింది ఒకటే, ఐదుగురికి చాలండి. ఎక్కువ మిమ్మల్ని మీ చేతుల్ని కూడా బా బాధ పెట్టదలుచుకోలేదండి. మీ మనులద్దు, మీ మాణిక్యాలొద్దు నాకు. ఒక ఐదుగురికి షేర్ చేయండి, అంతే చాలు. జై శ్రీరామ్.